అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, ఇక్కడైతే తీజ్ కోసం అయితే అందరం రెడీ అయిపోయినాం. మా బిడ్డ కూడా రెడీ చేసేసిన. నాకు ఇంకా తిరిగి ఒకసారి ఇదిగోండి, స్టెప్ హెయిర్ స్టైల్ వేసేసి రోజ్ ఫ్లవర్స్ అయితే పెట్టేసిన అనమాట. ఫస్ట్ టైం మరి చూడాలి, ఆగుతుందో ఆగదో, నడిచే దారిలోనే పడిపోతాయేమో తెలియదు. సో అత్తమ్మనైతే పొలం పనికి వెళ్ళేసి వచ్చిందనమాట. నాట్లు వేసిర్రు ఈరోజు మాది. సో అందుకోసమని అయితే రెడీ అవ్వలేదు, చేతనైతే లేదంట. ఖుషి అండ్ అక్కి అయితే ఇద్దరు ఇక మామయ్య అయితే తీసుకెళ్తున్నారు. బాయ్.
బాయ్.
వెళ్ళండి, మీరు వెళ్ళండి, ఓకేనా? బాయ్ బాయ్, మేము వస్తాం. అక్కి బాయ్.
అక్కి.
పట్టుకో గట్టిగా, ఓకేనా?
చెప్పినావా?
ఇటు చూడు. మామయ్య వచ్చిండు. ఖుషి, ఖుషి, ఇటు చూడు, ఎవరు వచ్చారు?
మామ
అండ్ ఇక్కడైతే ఉయ్యాల అయితే ఊగేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ అయితే మిస్ అయిపోతా. పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారి వినా, ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఇయర్.
స్కూల్లో ఒక ఫోటో పెడతా మాకు.
అమ్మ వాళ్ళకైతే కాల్ చేసి రమ్మనంగానే అమ్మ వాళ్ళైతే రాలేదు. సో అదే రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోచమ్మకి చేసుకున్నారనమాట. సో అందుకోసం అని చెప్పేసి అయితే ఎవరు రాలేదు. ఓన్లీ తమ్ముడైతే వచ్చేసినాడు. పాపం తమ్మునికి కూడా తెలియదు మేము తీజ్ చేసుకుంటున్నామని. సడన్గా వచ్చినాక రారా నాని అనుకుంటే అప్పుడైతే వచ్చేసిండు అనమాట. ఆ తర్వాత ఇక మళ్ళీ లేడీస్ గ్యాంగ్కి, మీకు దసరా పండుగ సద్దుల్లో ఎట్లనో మాకు ఈ తీజ్ ఫెస్టివల్ అట్లా కదా. సో మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. ఇక్కడైతే ఖుషి డ్యాన్స్ చేస్తుంది కదా, అసలు ఒక ఫన్నీ మూమెంట్ జరిగిందనమాట. సో తను ఎత్తుకున్న బుట్టిని, అంటే తీజ్ బుట్టిని తనే తీసుకొని వచ్చి అక్కడ పెట్టి కాసేపు డ్యాన్స్ చేసింది మాతోటి. డ్యాన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేసిందంటే, తన బుట్టిని మళ్ళీ ఎవరైనా తీసుకుంటారేమో అని చెప్పేసి డ్యాన్స్ మధ్యలోనే ఆపేసి తన బుట్టిని తను తీసుకొని అయితే బయటికి వచ్చేసింది అనమాట. సో అందరు అక్కడ ఉన్న వాళ్ళు చూసి ఫుల్ నవ్విర్రు, అమ్మ నీ కూతురు ఎంత హుషారుంది, చూసినావా అని చెప్పేసి అని అనుకుంటున్నారనమాట. చూసిరా, తన బుట్ట అయితే తను తీసుకొని వెళ్ళిపోయింది. ఇట్లనే మేమైతే కంటిన్యూగా డ్యాన్సెస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మస్తు ఎంజాయ్ అయితే చేసేసినాము. ఇక్కడ అన్న ఆడబిడ్డ కాళ్ళు కడగాలన్నమాట. సో వరుసకి అన్నలు తమ్ముళ్ళు ఎవరైతే ఉంటారో, ఇక్కడ మా తోటి కోడలు వాళ్ళ కూతుర్లు అండ్ ఇంకో తోటి కోడలు వాళ్ళ కొడుకులు ఇద్దరు కలిసి వాళ్ళ కాళ్ళు కడిగి కట్నం అయితే పెట్టేస్తున్నారనమాట. సో ఆడబిడ్డ కాళ్ళు కడిగి కట్నం పెట్టాలి. సో వాళ్ళైతే చెరువు దాకా రావట్లేదని చెప్పేసి అక్క ఇక్కడనే కాళ్ళు కడిగించేస్తుంది. ఖుషి అయితే ఒక్కటే ఏడుపు అనమాట, వద్దు నేను కాళ్ళు కడుక్కోను అది ఇది అని చెప్పేసి. అప్పటిదాకా ఎంత మంచిగా రెడీ చేసి పెట్టినో, కానీ అసలు సిసలు టైంకే ఖుషి డ్రెస్ మొత్తం తీసేసి వచ్చిందనమాట. ఆ ఫ్రాక్ అంటే అస్సలు నచ్చలేదట. సో వేసుకొని వేసుకొని అని చెప్పేసి ఫుల్ ఏడుస్తుందంట. మేము ఎటు సైడ్ ఎంజాయ్ మూమెంట్లో ఉంటే వాళ్ళ పప్పనేమో ఇంటికి వెళ్ళి మరీ డ్రెస్ చేంజ్ చేసుకొని తీసుకొని వచ్చేసినారు. అయ్యి తీరా సమయానికి అక్కితోటి డ్యాన్స్ అదేంటి ఫోటో తీసుకుందాం తీసి బుట్ట ఎక్కించి అని చెప్పేసి అనుకున్నాను. కానీ అది ఏడిచి డ్రెస్ తీసేసింది అని చెప్పేసి అనేసరికి అస్సలు మంచిగా అనిపించలే. పాపం మరే మా ఆడబిడ్డనేమో బాగా ఇదైపోయింది, డిసప్పాయింట్ అయిపోయింది. వదిన ఫ్రాక్ తీసేసింది, వాకి వాళ్ళ స్కూల్లో ఫోటో పంపిద్దాం అనుకుంటే అని చెప్పేసి అనింది. సర్లే పోనీలే మనమైతే దిగి పంపిద్దాం అని చెప్పేసి మేమైతే అక్కితోటి ఫోటో దిగి అయితే పంపించేసినాము. సో చూసిర్రు కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు డ్యాన్సులు చేసుకుంటూ ఎంజాయ్మెంట్ తోటి వచ్చినాము. ఆ తర్వాత ఇక్కడైతే మా ఆయన తీజ్ బుట్టిని ఇక్కడ నీళ్ళల్లో అయితే అంపేస్తున్నారనమాట. చాలా దూరం ఉండే, నడుచుకుంటూ వెళ్ళినాము. ఇక అప్పటికే ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది, 9:30 9 ఏమో అవుతుంది అనుకుంటా. సో కాళ్ళు కడగాలి, కాళ్ళు కడిగి కట్నం పెట్టాలన్నమాట. ఇక మా ఆడబిడ్డకి మా ఆయన కాళ్ళు కడిగేసి వెంటనే కట్నం కూడా పెట్టేసిండు అనమాట. ఇక ఖుషి వెనక నిల్చుంది, ముందుకు రమ్మంటే మరి కొంచెం ఏమో స్లోప్ ఉంటుంది కదా జారి పడుతుందేమో అని వద్దని చెప్పేసి అయితే అన్నారు. మాకి కూడా చూడండి ఇక్కడ అక్కి మామ నాకు కూడా కాళ్ళు కడుగు అని చెప్పేసి అంటేను వద్దొద్దని చెప్పేసి అయితే అన్నారు. కానీ ఇది కన్నెపిల్లల పండుగ అంటారు, తీజ్ పండుగ అంటేనే. చూసిరా ఇక్కడ మా ఆయన మా ఆడబిడ్డ కట్నం వాళ్ళ మమ్మీకి చూపించుకుంటుంది అనమాట. మమ్మీ నాకు అన్న కట్నం పెట్టిండే అని చెప్పేసి. ఆ తర్వాత ఖుషికి అయితే ఇచ్చేసింది. ఖుషి అయితే లాగేసుకుంది ఒకటేసారి. ఇక నా తర్వాత ఫోటో అయితే దిగుదామని చెప్పేసి అనుకున్నాము. మా అత్తమ్మ అప్పటికి ఫుల్ డల్గా ఉందనమాట. ఆ రోజే మా పొలంలో నాట్లుండే, సో నాట్లు వేసేసి వచ్చేసరికి పాపం ఫుల్ అలసిపోయి ఉందనమాట.
అండ్ ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. సో అక్కడ చెరువులో వాటర్ అంత ఏం బాగాలేవు, అంటే నార్మల్ కుంటలాగా ఉంటుంది. సో వాటర్ ఏం బాగాలేవు అనమాట. ప్రతిసారి బాగా ఫ్లో ఉంటుండే, సరే వర్షాలు ఎక్కువ లేకపోయేసరికి వాటర్ కూడా ఫ్లో ఎక్కువ ఏం లేదు. అక్కడే స్టాప్ చేసి పెడతారనమాట. అసలు ఏం బాగాలే, అందుకోసం అని చెప్పేసి తొందర అయితే వచ్చేసినాం. అండ్ పిల్లలు కూడా ఈవినింగ్ వెళ్ళేటప్పుడు ఏం తినలేరు, నిద్ర వస్తుందని అని ఏడుస్తూ ఉన్నారు. ఖుషి ఆల్రెడీ అప్పటికే రెడీ చేసి తీసుకెళ్ళినా కానీ ఫుల్ ఏడ్చింది. ఆ ఫ్రాక్ వద్దే వద్దని ఏడ్చేసరికి ఈయన మధ్యలోనే వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే వచ్చేసింది అనమాట. సో ఏడుస్తుందని చెప్పేసి పిల్లలు కూడా నిద్ర వస్తుందంటేను తొందర అయితే వచ్చేసినాం.
ఇక్కడైతే తినేస్తున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ 10 అయిపోతుంది ఇక్కడ. అక్క ఏందక్క నల్లి బొక్కలు డప్పుల సౌండ్ లెక్క నల్లి బొక్కలు కొడుతున్నా. అంతేనా? నీ చిన్నగా ఉందా నల్లి బొక్క? అయ్యో, ఇదిగోండి Khushi. తినండి తినండి. ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.